ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి జీతం 4,10,000, ఇంకా అలవెన్సులు కూడా ఉంటాయి. ఒక మినిస్టర్ జీతం 4 లక్షలు, ఒక ఎమ్మెల్యే జీతం 2,50,000, ఒక సర్పంచ్ జీతం, జీతం అనొద్దు, గౌరవ వేతనం 6,500 రూపాయలు. 6,500 అంటే 12 నెలలు కొడితే 78,000 రూపాయలు వస్తుంది. అదే 5 సంవత్సరాలు చూస్తే 3,90,000. ఒక ఎమ్మెల్యే జీతం 2,50,000. ఒక సంవత్సరం చూస్తే 30 లక్షలు. 5 సంవత్సరాలు చూస్తే 1,50,00,000. 1,50,00,000 అనగానే పెద్దదే. నెలకు 2,50,000 రూపాయలు. సర్పంచ్ జీతం మొత్తం కలిపితే ఒక మినిస్టర్ నెల జీతం కాదు. అంటే ఒక సర్పంచ్ 5 సంవత్సరాల జీతం కలిపితే ఒక మినిస్టర్ నెల జీతం కాదు. ఒక మినిస్టర్ ఇవ్వలేనటువంటి హామీలు ఒక సర్పంచ్ మేనిఫెస్టోలో పెట్టి హామీలు అమలు చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఏ విధంగా చేయగలుగుతారు? మీ సొంత ఆస్తులు అమ్మి చేయగలుగుతారా? సర్పంచ్లో డబ్బులు బాగా సంపాదించవచ్చా? మరి సర్పంచులు చాలామంది చెప్తున్నారు, మాకేం మిగలవు, అసలు మీద పడతాయి, ఈ సర్పంచ్ పదవి ఎత్తుకున్న తర్వాత ఓ కేసులు పడతాయి, జైళ్ళ పాలవుతాము, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము, ఎవ్వరికి మా సొంత ఫ్యామిలీని కూడా చూసుకోలేనటువంటి పరిస్థితులు దాపరించాయి, మీకు చేతులు ఎత్తి మొక్కుతాం, దండం పెడతాం అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. మరి ఇంత విపరీతమైనటువంటి పోటీ ఎందుకు అంటే సర్పంచ్ అని ఆ గ్రామానికి ఒక్కసారైనా సర్పంచ్ కావాలనే ఉద్దేశం అయితే చాలామందికి ఉంటుంది.